ఈరోజు మెప్మా విభాగంలో రాష్ట్ర ప్రభుత్వం మరొక అడుగు వేసింది. దాని పేరు సఖీ సురక్ష. ఎవరైతే మహిళల అభివృద్ధి, అభ్యున్నతి కోసం పనిచేస్తున్న ఈ మా ప్రభుత్వం, వాళ్ళ ఆరోగ్యరీత్యా కూడా మేము అదే బాధ్యత అని చెప్పి బాధ్యత తీసుకున్నాం. ఈరోజు మహిళలకు బ్యాంకుల్లో పోతే వాళ్ళకు పెద్దపీట వేసి బ్యాంక్ మేనేజర్లు కూర్చోపెట్టి వాళ్లకు తక్షణం లోన్లు ఇస్తున్నారు. 98, 99% రికవరీ ఉంది. ఈరోజు భారతదేశంలోనే ఆదర్శవంతంగా రికవరీ, నాన్ NPA లేకుండా ఎంత బాగా జరుగుతుందంటే దానికి సాక్షి మా మహిళా అక్కా చెల్లెలు. అదే బాధ్యతగా ఈరోజు మరొక్కసారి సఖీ సురక్ష పేరుతో వాళ్ళ ఆరోగ్యరీత్యా బాధ్యత తీసుకొని ప్రభుత్వం ముందుకు నడుస్తూ వీళ్ళ అన్ని విధాలుగా వీళ్ళకున్న ఏదో చిన్న చిన్న ఏదైనా వ్యాధులు ఉంటే ఇక్కడే దీనికి నయం చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగుండాలా, వాళ్ళ కుటుంబాలతో వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండేటట్టుగా ప్రభుత్వం బాధ్యత తీసుకొని పనిచేస్తుంది నేను తెలియజేస్తున్నాను. దీనికి విచ్చేసిన వైజాగ్ నుంచి డాక్టర్ గారు, వాళ్ళ టీంకి, ఇక్కడ ఉన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా మెప్మా PD గారు కూడా వచ్చారు. మెప్మా టీం అంతా పనిచేస్తున్నది. మా టీం అందరికీ ప్రత్యేక నేను ధన్యవాదాలు.